ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఈ వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక విజ్ఞప్తి, వీడియోని లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఆధ్యాత్మిక విషయములపై అభిరుచి గల మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. సాధన చతుష్టయం మొదటి భాగంలో నిత్యానిత్య వస్తు వివేకాన్ని గురించి తెలుసుకున్నాం. సాధన చతుష్టయంలో ఇది రెండవ భాగం. ఈ రెండవ భాగంలో ఇహాముత్ర ఫలభోగ విరాగము అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇహాముత్ర ఇది సంస్కృత పదం. ఇహ అముత్ర, ఇహ అంటే ఈ లోకంలోను, ఈ అంటే ఈ లోకంలో ఉన్న ఐహిక సుఖములు, అముత్ర పరలోక భోగ్యములు అంటే స్వర్గలోకంలోని భోగములు. అంటే ఇహలోకములోని సుఖాలు, స్వర్గలోకంలోని భోగాలు, వీటి పట్ల ఆసక్తి లేకపోవటం, వాటి మీద విరాగము వైరాగ్యమును కలిగి ఉండుట, దీన్ని ఇహాముత్ర ఫలభోగ విరాగము అని అంటారు. దీన్ని ఇహ స్వర్గభోగేషు ఇచ్ఛారాహిత్యం, ఈ లోకంలోని సుఖాలు స్వర్గలోకంలోని భోగములపై కోరిక లేకుండుట, దాన్ని వైరాగ్యము అని అంటారు. విశ్వంలోని ప్రతి వస్తువుని గూర్చి వివేకంతో పరిశీలించినప్పుడు సమస్తము అశాశ్వతము, అనిత్యము అని తెలుస్తుంది. ఆ జ్ఞానము వలన కలిగే మానసిక స్థితిని నిజమైన వైరాగ్యము అంటారు. ఈ పరిశీలన ఈ లోకంలోనే కాక పరలోకములోని భోగములు కూడా అశాశ్వతమని గ్రహించి వాటిని కూడా పరిత్యజించటం వైరాగ్యం అనబడుతుంది. నిత్యానిత్య వస్తు వివేకము కలవానికే వైరాగ్యము ఉదయిస్తుంది.
వైరాగ్యము ఆత్మజ్ఞానాన్ని పొందటానికి కావలసిన ముఖ్యమైన అర్హత. ఇది లేకుండా ఆధ్యాత్మిక జీవనం గడపటం దుర్లభం. శాంతికి, బ్రహ్మానందానికి, భయరాహిత్యానికి ఇది మూలం. వైరాగ్యం ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యంగా ఉండకూడదు. అవి తాత్కాలిక వైరాగ్యాలు. జీవితంలో విసుగు చెందో, కష్టాలు బాధలు సహించలేకో వచ్చే వైరాగ్యము అది. దీన్ని కారణ వైరాగ్యం అని కూడా అంటారు. వివేకపూర్వకమైన వైరాగ్యమే శాశ్వతమైన వైరాగ్యం. సాధన వైరాగ్యముల చేత మనస్సు స్వాధీనమవుతుందని పతంజలి యోగశాస్త్రం చెబుతోంది. అభ్యాసము వైరాగ్యముల వల్ల మనస్సు స్వాధీనంలో ఉంటుందని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు. శుకమహర్షిని జనక మహారాజు పరీక్షించాడు. జనకుని రాజభవనం ద్వారం వద్ద శుకమహర్షి కొన్ని రోజులు నిరీక్షించాడు. అయినా ప్రశాంతంగా ఉన్నాడు. తరువాత సేవకులు శుకమహర్షిని అంతఃపురంలోకి తీసుకువెళ్ళారు. అందమైన పరిచారికలు సేవించారు. రుచికరమైన ఆహార పదార్థాలు తినిపించారు. అయినా శుకమహర్షి యొక్క మనస్సు ఏమాత్రమూ చలించలేదు. అది వైరాగ్య లక్షణం. భగవద్గీతలో ఈ వైరాగ్యాన్ని గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఏమి చెప్పారో చూద్దాం. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఇది భగవద్గీత 6వ అధ్యాయంలో 22వ శ్లోకం. విషయేంద్రియ సంయోగము వలన ఉత్పన్నములగు భోగములన్నీ భోగములపై ఆసక్తి కలవారికి సుఖములుగా ఉన్నను అవి నిస్సందేహముగా దుఃఖానికి కారణములే. ఆది అంతములు కలిగినటువంటివి అవి, అనగా అనిత్యములు. కాబట్టి ఓ అర్జున, వివేకి వాటి యందు ఆసక్తుడు కాడు. భగవద్గీత 13వ అధ్యాయం 8వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవచ జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దర్శనం. ఇహ పరలోక భోగముల యందు ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు ముసలితనము రోగాదుల యందు దుఃఖ దోషములను గురించి పదే పదే దర్శించుట.
భగవద్గీత 18వ అధ్యాయం 38వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివా. విషయేంద్రియ సంయోగము వలన కలుగు సుఖము మొదట వాటిని అనుభవించున్నప్పుడు అమృతతుల్యముగా అనిపించినప్పటికీ పరిణామమున అవి విషతుల్యమవుతాయి. ఈ లోకమే అనిత్యమైనది, ఇక్కడ సుఖమనేది లేదు అని భగవద్గీత 9వ అధ్యాయం 38వ శ్లోకంలో చెప్పబడింది. అనిత్యం అసుఖం లోకం. ఈ లోకాన్ని దుఃఖాలయము అని శ్రీకృష్ణ పరమాత్మ సంబోధించాడు. వైద్యాలయంలో వైద్యం లభిస్తుంది, విద్యాలయంలో విద్య లభిస్తుంది, భోజనాలయంలో భోజనం లభిస్తుంది. ఈ లోకాన్ని దుఃఖాలయము అని అన్నారు కదా, మరి దుఃఖాలయంలో ఏమి లభిస్తుంది? దుఃఖమే లభిస్తుంది. అలాంటి ఈ దుఃఖాలయంలో సుఖం కోసం మానవులు వెతుకుతున్నారు. వేదాంత డిండిమము అనే గ్రంథంలో జగద్గురు ఆదిశంకరుల వారు ఈ విధంగా చెప్తారు. న వర్ణాశ్రమ సంకేతై న కర్మోపాసనాదిభిః బ్రహ్మజ్ఞానం వినా మోక్షం ఇది వేదాంత డిండిమః. బ్రహ్మజ్ఞానముతో తప్ప ఇతరమైన వేటి వలనను మోక్షము లభించదు. వర్ణము, ఆశ్రమములు, కర్మోపాసనలు ఇవి ఏవియూ మోక్షములు ఇవ్వవు అని వేదాంతము ఢంకా వాయించి చెబుతోంది. ఇప్పుడు జగద్గురు ఆదిశంకరుల వారు రచించిన అపరోక్షానుభూతి, వివేక చూడామణి, ఆత్మానాత్మ వివేకము, సర్వసిద్ధాంత సార సంగ్రహములలో ఇహాముత్ర ఫలభోగ విరాగమును గురించి ఏమి చెప్పబడిందో చూద్దాం. అపరోక్షానుభూతిలో ఈ విధంగా చెప్పబడింది. బ్రహ్మాది స్థావరాంతేషు వైరాగ్యం విషయేష్వను యథైవ కాకవిష్టాయాం వైరాగ్యం తద్ధి నిర్మలం. కాకిరెట్టపై ఏ విధమైన అసహ్య బుద్ధి ఉంటుందో అట్లే బ్రహ్మలోకము మొదలు మనుష్యలోకము వరకు భోగ సాధన విషయములు అన్నిటిపైన వైరాగ్యము కలిగి ఉండుటయే నిర్మలమైన వైరాగ్యము. వైరాగ్యం అంటే రాగము లేకుండుట. రాగము, కామము అనే రెండు పదాలు ఉన్నాయి. సాధారణంగా ఈ రెండింటిని ఒకే అర్థంలో వాడతారు. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కామరాగ వివర్జితం అన్నాడు. కామరాగ, కామము రాగము రెండు వేరు వేరు అనే కదా. శంకరులు కామం అనగా పొందబడని ఇంద్రియ విషయములపై తృష్ణ అని, రాగమనగా పొందిన వాటిపై మమకారమని వ్యాఖ్యానించారు. వివేక చూడామణిలో ఈ విధంగా చెప్పబడింది. తద్వైరాగ్యం జిహాసాయ దర్శన శ్రవణాదిభిః దేహాది బ్రహ్మ పర్యంతే హ్యనిత్యే భోగవస్తుని. చూడటం, వినటం మొదలగు వాని వలన లభించే ఇంద్రియ సుఖాలను, దేహం మొదలు బ్రహ్మ పదవి వరకు గల సర్వసుఖ భోగాలను అనిత్యంగా భావించి వాటి మీద కోరిక విడనాడటం వైరాగ్యమనబడుతుంది. దర్శన శ్రవణాదిభి జుగుప్స, చూసినవి విన్నవి మొదలగు వానిపై గల ఏహ్యభావము వైరాగ్యము. శ్రోతవ్యస్య శృతస్య చ అని గీతలో చెప్పబడింది. శ్రోతవ్యస్య అంటే వినదగినవి, శృతస్య చ వినబడినవి, ఈ రెండిటి పట్ల గల హేయత్వ బుద్ధి వైరాగ్యమని శంకరుల వ్యాఖ్యానం. ఆత్మానాత్మ వివేకంలో ఈ విధంగా చెప్పబడింది. ఇహ అస్మిన్ లోకే దేహధారణ వ్యతిరిక్త విషయే స్రక్చందన వనితాది సంభోగే వాంతాశన మూత్ర పురీషాదౌ యథా ఇచ్ఛా నాస్తి తథా ఇచ్ఛారాహిత్యమితి ఇహలోక విరాగః. అముత్ర స్వర్గలోకాది బ్రహ్మలోకాంతర్వర్తిషు రంభోర్వశ్యాది సంభోగాది విషయేషు తద్వత్. ఈ లోకానికి సంబంధించినట్టి ఫలముల ఎడల విరాగం లేక విముఖత, పూలమాలలు ధరించటం, చందనాదులు అలదుకొనటం, వనితా సంభోగం మొదలగు విషయాలలో కూడా కక్కిన కూటికి విషయంలోలాగా మలమూత్రాది విషయంలోలాగా ఇచ్చ లేకుండా ఉండటం, దీనిని ఇహలోక విరాగం, ఈ లోకానికి సంబంధించిన విరాగం అంటారు. బ్రహ్మలోకం, స్వర్గలోకం మొదలగు పరలోకాల్లో రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరసల విషయంలో ఇచ్చ లేకుండా ఉండటం అనేది అముత్ర విరాగం. సర్వసిద్ధాంత సార సంగ్రహంలో ఈ విధంగా చెప్పబడింది. తత్వవిధులకు సత్పురుషులు తాము కృతార్థులై నిత్యానిత్య వస్తు విచారము వలన కలుగు దృఢ వైరాగ్యమే మోక్షమునకు మూల కారణమని చెబుతున్నారు.
కాన మోక్షమును కోరువారు ప్రథమముగా విషయములపై విరక్తిని అలవరుచుకోవాలి. వైరాగ్యరహిత ఏవ యమాలయ ఇవాలయే క్లిశ్నంతి త్రివిధై స్థాపై మోహిత అపి పండితాః. ఎన్ని శాస్త్రములు చదివినను వైరాగ్యము లేనిచో ప్రయోజనము ఏమీయూ లేదు. దేహాదులయందు అభిమానము పోదు. కనుకనే పండితులు కూడా మోహమును పొందుతున్నారు అని జగద్గురు శంకరాచార్యుల వారు వైరాగ్యాన్ని గురించి తెలియచేశారు. భగవాన్ సత్యసాయి బాబా వారు ఈ విధంగా అంటారు: వైరాగ్యం అంటే ఇల్లు వాకిలి ఆలుబిడ్డలను వదిలి అరణ్యమునకు పోవటం కాదు, కోరికలు లేకుండా ఉండటమే వైరాగ్యము. వైరాగ్యం అనగా ఆశలను అదుపులో పెట్టుకోవటమే. నీవు సంసారములో ఉండు, సంసారమును నీలోనికి చేర్చకు అంటారు బాబా. కోరికలు లేకుండా మానవుడు జీవించటానికి వీలు కాదే. ఈ వాంఛలు ఏ విధంగా తగ్గించుకోవాలి? వాంఛలు తగ్గించుకోవటం అంటే వాంఛలపై ఉన్న మమత్వాన్ని తగ్గించుకోవటము. నీ వ్యాపారము నీవు చేసుకో, నీ ఉద్యోగానికి నీవు వెళ్ళు, నీ కర్తవ్యాలు నీవు నిర్వర్తించు, నీ బాధ్యతలను నీవు ఆచరించు. కానీ ఇవన్నీ కూడా భగవత్ కార్యములే అనే భావముతో నీవు అనుభవించాలి. సర్వకర్మ భగవత్ ప్రీత్యర్థం అనే భావనతో చేయాలి, అనుభవించాలి అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. సాధన చతుష్టయంలో మూడవది అయిన శమాది షట్క సంపత్తిని గురించి తరువాతి వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.